Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనాన్ని చూసుకుందాం. మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. లోకమంతా కూడా పాపక్షమాపణ పొందాలి, లోకమంలో ఉన్న ప్రజలందరూ కూడా రక్షణ పొందాలి అని దేవుడు ఉద్దేశించి తన ప్రియ కుమారుణ్ణి మన నిమిత్తము సిలువలో అప్పజెప్పినాడు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించడం ద్వారా మన పాపములకు క్షమాపణ కలుగుతుంది. ఆయన పునరుద్ధానుడై లేచుట ద్వారా మనకు నీతి మన అనుగ్రహింపబడింది. నిత్య జీవంలో అర్హులుగా మనం చేయబడినాము. యేసుక్రీస్తు ప్రభువారిని ఇవ్వడానికి తండ్రి అయిన దేవుడు వెనుకకు తీయలేదు. ఆయన అప్పచెప్పుటకు ఆయన ఇష్టపడి మనం అందరము రక్షింపబడాలని లోకమును దేవుడు ఎంతగానో ప్రేమించి తన ప్రియకుమారుని మన కోసము అప్పజెప్పి ఆ ప్రియకుమారుని యొక్క రక్తం ద్వారా, శిలువ బలియాగం ద్వారా మనందరికీ రక్షణ మార్గం ఏర్పరిచిన దేవుడు ఆయనతో పాటు సమస్తము ఎందుకు ఇవ్వడు? మంచి ఆరోగ్యం ఎందుకు ఇవ్వడు? మంచి ఐశ్వర్యం ఎందుకు ఇవ్వడు? శాంతి సమాధానం ఎందుకు ఇవ్వడు? ఈ లోకంలో దేవుని కృపను మనకు ఎందుకు ఇవ్వడు? నిత్య జీవానికి వెళ్ళడానికి మనకు ప్రభు ఎందుకు సహకరించడు? ఆ పరలోకం మనకు ఎందుకు ఇవ్వడు? ప్రియకుమారుడైన యేసుక్రీస్తునే ఇచ్చినప్పుడు దేవుడు నిత్య జీవము, ఆ పరలోకం మనకి ఎందుకు ఇవ్వడు? హల్లెలూయా. చాలా మందికి భయం, అనుమానం, అవిశ్వాసం. దేవుడు ఇయ్యడేమో, దేవుడు చేయడేమో, ఇది అవ్వదేమో, ఇది జరగదేమో, మనం పరలోకం వెళ్ళలేమేమో, ఈ భూమి మీద ఆశీర్వాదం పొందలేమేమో. ఏమండి, యేసుక్రీస్తు ప్రభువారినే దేవుడు నీ కోసం అప్పజెప్పినప్పుడు మరి అంతకంటే ముఖ్యమైనది, విలువైంది ఏముంది? నీ కోసమో ప్రభు ఏదైనా చేయగలడు, ఏమైనా ఇవ్వగలడు, ఎట్లాగైనా నిన్ను దీవించగలడు, నీకు కృపనివ్వగలడు, ఆశీర్వాదం ఇవ్వగలడు. అయితే ప్రభు యందు విశ్వాసం ఉంచడం మనం నేర్చుకోవాలి. హల్లెలూయా. అన్ని సమయాల్లో సంతోషంలోనూ, దుఃఖంలోనూ, శ్రమలోనూ, ఆనందంలోనూ విశ్వాసం కలిగి దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. అప్పుడు అవన్నీ మనకు సమకూడి మేలుకే జరుగుతాయి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీ ప్రియ కుమారుణ్ణి మాకు అప్పజెప్పినావు అయ్యా. మరి ఆయనతో పాటు మాకు సమస్తం ఎందుకు ఇవ్వవు? మాలో ఉన్న అవిశ్వాసమును, అల్ప విశ్వాసమును, మూర్ఖత్వమును తీసివేయండి. బలమైన విశ్వాసులుగా మమ్మల్ని చేయండి. యేసుక్రీస్తు ద్వారా అన్ని ఆశీర్వాదాలు మేము పొందుకొని విజయవంతమైన జీవితం జీవించడానికి సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.